హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్, బట్ కాకపోతే చిన్న చిన్న ఏదైనా చిన్న మిస్టేక్స్ అయితే తగులుతాయండి వీటిలో వచ్చేసి, ఓకేనా. సో ఇది వచ్చేసి మీకు డార్క్ వైన్ కలర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపించాము ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. అండ్ ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. హ్యాండ్లూమ్ డోలాలో కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా. ఇది వచ్చేసి మనకి హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్. హెచ్ఓ క్రేప్ వస్తుంది, ఇలా ఉంటుంది. దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా వస్తుంది అనేది ఒక్క ఒక శారీకి చూపిస్తాను. బ్లౌజ్ చూపించాము దీనికి. సో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీలో మిస్టేక్ ఎక్కడ ఉందనేది ఒక్కసారి నేను క్లియర్గా చూపిస్తాను మీకు. అలానే అన్నిట్లో ఏమి ఉండవు, ఒక దానిలో రావచ్చు, ఒక దానిలో రాకపోవచ్చు అండి. మిస్టేక్ ఈ శారీలో ఉంది, బట్ అందుకని నేను చూస్తున్నాను ఒకసారి క్లియర్గా. సో ఇదిగోండి మిస్టేకు, ఇదండి మిస్టేకు. ఇది కట్టు చెంగు దగ్గర వచ్చిందనమాట. మనకి ఎడ్జ్లోనే వస్తుంది, లోపలికి వెళ్తుంది, మీకేం కనిపించదు ఇది వచ్చేసి, ఓకేనా. So sari cost each one sari just only triple నైన్లో ఇచ్చేస్తున్న క్లియరెన్స్ సేల్లో. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. అండ్ మరొక శారీ అండి, ఇది వచ్చేసి మనకి చినాన్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి, ఓకే. ఇది ఒక వన్ సైడ్ అంటే ఇది రోలింగ్ కాన్సెప్ట్, రోలింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా పళ్ళు అయితే మనకి విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ప్లెయినేనండి, ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి రిమైనింగ్ ఇలాగా బార్డర్లెస్ కాంబినేషన్ అనమాట. శారీ లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి, పిస్తా గ్రీన్ ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి, ఓకే. సో ఇది ఓకే త్రిబుల్ నైన్ అండి, ఇది కూడా త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది. అండ్ మరొక శారీ, ఇది కూడా మనకి హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి శారీ. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. సో టోటల్గా శారీస్ అయితే అల్టిమేట్ క్వాలిటీ రేంజ్ అయితే నెంబర్ వన్ ఉంటుంది, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే ఇవి చిన్న చిన్న మిస్టేక్స్లోవి కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఎల్లో వస్తుంది, ఇలా ఉంటుంది మొత్తం కూడా. మనకి ఫ్యాబ్రిక్ షైనింగే మీకు వీడియోలోనే అర్థమవుతుంది, యాజ్ it is రియల్గా కూడా అలానే వస్తుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి శారీస్ కాస్ట్. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. చిన్న చిన్నవి ఏదైనా వచ్చినా కానీ ఒకటి ఎర్ర, ఓకేనా. ఒక్కొక్క దానిలో అసలు అది కూడా ఉండదు. ఇది వచ్చేసి డోలా వస్తుంది. ఇదిగోండి ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ డిజైన్ అంతా కూడా మనకి ఓవరాల్గా ఇలా వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. సో శారీ కాస్ట్ అయితే త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది మీకు. అండ్ మరొకటి, ఇది కూడా మనకి చినాన్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ డార్క్ వైన్ షేడ్ అయితే ఉంటుంది కలర్ కాంబినేషన్. పళ్ళు రేంజ్ అయితే మనకి చాలా హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇదండి. టోటల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా అంతే త్రిబుల్ నైన్లోనే అవైలబుల్గా ఉందండి. అండ్ మరొకటి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో వస్తుంది, హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీగా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ కాన్సెప్ట్ హెవీగా ఉంది ఈ శారీకి వచ్చేసి. అండ్ రిమైనింగ్ పళ్ళు అండ్ శారీ అనేది చూసేసుకోండి, ఓకే. త్రిబుల్ నైన్ మాత్రమేనండి. మరొక శారీ, ఇంకొకటి కూడా చూడొచ్చు, ఇదిగోండి ఇలా వస్తుంది, వైన్ షేడ్ లాగానే ఉంటుంది. ఇది ఒక కాంబినేషన్లో అయితే ఉంది. ఇది కూడా మనకి పట్టు డోలా లాగా వస్తుంది, హ్యాండ్లూమ్ డోలా. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇదండి ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది డోలా వస్తుంది మెటీరియల్, ముంగా డోలా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా వస్తుంది. Just only triple nine. అలాగే మరొకటి వైన్ కలర్ అండి. ఇది కూడా వచ్చేసి హెచ్ఓ క్రేప్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేప్ అయితే ఉంటుంది. టోటల్గా పళ్ళు లుక్ అయితే మనకి ఇలాగ కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజు. అండ్ శారీ అంతా కూడా టోటల్గా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి. శారీకి యూజ్ అవుతాయండి, శారీకి యూజ్ అవ్వ అన్న కాన్సెప్ట్ అయితే లేదు. చిన్న చిన్న వేదన అనమాట, అసలు ఒక్కో దానిలో అది కూడా ఉండదు. సో ఎందుకంటే చక్కగా తీసుకోవచ్చు ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం, చెప్తున్నాను కదా. సో చిన్న చిన్నవి ఏదన్నా ఒకటి అర అంతే తప్ప మనకి పెద్దవి శారీకి యూజ్ అవనంతగా అయితే ఏమి ఉండదు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. త్రిబుల్ నైన్ మాత్రమేనండి. మరొకటి ఇది హెచ్ఓ క్రేప్ వస్తుంది, హెచ్ఓ క్రేప్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇస్తున్నాడు. అండ్ ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కలరు అండ్ కాంబినేషన్ అయితే చూసేసుకోండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుంది మీకు.
ఈ రెండు కలర్.
అండ్ మరొక శారీ అండి, ఇది కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు ఇస్తున్నాడు, చూడండి ఎంత బాగుందో. H O crepe material and plain blouse ఇస్తున్నాడు దీనికి వచ్చేసి. రిమైనింగ్ శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది టోటల్గా వచ్చేసి హెచ్ఓ క్రేప్ వస్తుంది, yellow colour combination, triple nine మాత్రమేనండి. నెక్స్ట్ అండి మరొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా డోలా వస్తుంది కాన్సెప్ట్, బోర్డర్ డిజైన్ కానీ ఇది దీనిలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది కాబట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఉంది పళ్ళుకి దగ్గరలో చిన్న మిస్టేక్ చూసారు కదా, అది మిస్టేక్ అనమాట ఈ శారీకి. అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు, రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. త్రిబుల్ నైన్ మాత్రమేనండి కాస్ట్ అయితే, త్రిబుల్ నైన్లోనే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ, బ్లాక్ కలర్ వస్తుంది. బ్లాక్లో కూడా కొంచెం గ్రేష్ బ్లాక్ లాగా వస్తుంది. అసలు డిజైన్ అయితే హైలైట్ ఉందండి ఈ శారీకి. మొత్తం మీనా డిజైన్, పికాక్స్ కాన్సెప్ట్లో మనకి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. దీనిలో కూడా మనకి ఇదిగోండి ఇక్కడ ఉంది మిస్టేక్ అయితే. సో చూపించలేదు కదా, మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మిస్టేక్ అండి అని నేను చెప్పేదే మిస్టేక్ ప్రోడక్ట్ అని చెప్తున్నానండి. వస్తే ఓకే అడ్జస్ట్ అవుతా అనుకోవచ్చు, రాకపోతే ఇంకా హ్యాపీ కదా. సో అలాగా ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఓన్లీ త్రిబుల్ నైన్ పే చేసి మీరు అలా ఉంచేస్తే నేనైతే శారీ పంపించలేను. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. నెక్స్ట్ వన్ అండి మరొక శారీ పింక్ అండి. ఇది వచ్చేసి కలరు రెడ్ కాదు, పింక్ కలర్ అనమాట. కలర్స్ కూడా కొంచెం క్లారిటీగా వినండి. అండ్ ఇలా వస్తుంది. ఇది కూడా మనకి డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలాగా ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా హైలైట్ అయింది. మంచి రాణి పింక్ అయితే వస్తుంది. And just only triple nine plus shipping అయితే ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా డోలా వస్తుంది, ఇలా వస్తుందండి. డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు సూపర్ ఉంది శారీ డిజైన్. అండ్ ఇది పళ్ళు వస్తుంది, ఓకేనా. ఇది ఓవరాల్గా టోటల్గా శారీ లుక్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. టోటల్గా మనకి శారీ అంతా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది మీకు. శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. త్రిబుల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది, ఓకేనా. Thank you ma'am. So video నచ్చితే కనుక ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన షాప్ వచ్చేసి గుంటూరు వాసవి మార్కెట్ అండి. Shop number three seventy seven. Shop visit కూడా ఉంది, వచ్చి పర్చేజ్ చేసుకోండి.